దేశానికి వెలుగులు ఇస్తున్న NTPC సంస్థ రామగుండం ప్రజలకు మాత్రం కాలుష్యపు విషపు కొరలను మిగిల్చిందని పెద్దపల్లి MP గడ్డం వంశీకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. NTPC వెలుగుల వెనుక అసలు కథను పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ మీడియాకు క్షుణ్ణంగా వివరించారు. NTPC నుండి వచ్చే కాలుష్యం దాదాపు 10 కిలోమీటర్ల వరకు వ్యాపించి బడికి వెళ్లే పిల్లల నుండి పొలంలో పనిచేసే రైతు ఇంట్లో ఉండే అవ్వల వరకు కాలుష్యం కారణంగా జబ్బులకు గురవుతూ ఒక్కోసారి ఆసుపత్రికి వెళ్లేలోపు మరణించడం జరుగుతుందని తెలిపారు. ఈ విషయాన్ని తాను పార్లమెంటులో లేవనెత్తినప్పుడు ఎన్నో ప్రమాదకర విషయాలు బయటకు వచ్చాయని తెలిపారు.
ఇక్కడ విద్యుత్ ఉత్పత్తి రాష్ట్రానికి కాంతిమానం చేస్తుంది, కానీ మన ప్రజల ఊపిరి జీవనాలు తాకట్టు పెట్టాల్సి వస్తుంది. నేను కేంద్రంలో దీని మీద ప్రశ్నించినాను. వాళ్ళ సమాధానం వింటుంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. NTPC చుట్టుపక్కల గాలి నిశ్చింతగా కాలుష్యం అయిపోయింది. PMO 10 levels ఏదైతే అంటారో 56 మిలీగ్రామ్స్ పర్ క్యూబిక్ మీటర్ దాటిపోయింది. సల్ఫర్ డయాక్సైడ్ లెవెల్స్ కూడా 20 మిలీగ్రామ్స్ పర్ క్యూబిక్ మీటర్ పైన ఉన్నది. ఇది ఎవరి కోసం? ఇది ఎవరిని ప్రభావిస్తుంది? బడికి వెళ్తున్న పిల్లలకు, పొలంలో పనిచేసే రైతులకు, మన ఇంట్లో ఉన్న అవ్వలు తాతలకు కాలుష్యంతో వీరు ఊపిరి పీల్చుకొని వాళ్ళ ఆరోగ్యానికి హానికరమవుతుంది. ఆరోగ్యంపై అధ్యాయం లేదు, బాధ్యత లేదు. 10 కిలోమీటర్ల లోపలనే ఈ కాలుష్యం ఎంత పెరిగిపోయిందంటే ప్రజల ప్రాణాలే కోల్పోతున్నాయి. మరి NTPCనే వాళ్ళ ఇంటర్నల్ సర్వేలా 2017లో చేసిన ఈ సర్వే పొల్యూషన్ ఏం లేదు అని చెప్పి సర్టిఫికేట్ ఇస్తుంది. ఎవరైతే పొల్యూషన్ చేస్తుండ్రో వాళ్ళే మేము మంచోళ్ళం, మేము పొల్యూషన్ చేస్తలేమని చెప్పి సర్టిఫికేట్ ఇస్తే అది ఎంతవరకు న్యాయము? ఆ సర్టిఫికేట్కి ఎంత వాల్యూ ఉన్నదని చెప్పి మనం ఆలోచించాలి. కోవిడ్ తర్వాత మనం పీల్చుకునే గాలి, మన లంగ్స్ ఎంత ముఖ్యమో మనకు అర్థమైంది. కానీ NTPCకి అది అర్థం కానట్టున్నది. మొన్నకి మొన్న నారిశెట్టి శ్రీకాంత్ అని చెప్పి రామగుండంలో డ్యూటీలో ఉన్నప్పుడే గుండెపోటుతోటి చనిపోయినాడు. సహకార్మికులు తనని హాస్పిటల్ తీసుకుపోయే లోపట్నే మృతి చెందినారు. కార్మిక నేతలు ఇది చెప్తున్నారు, పని ఒత్తిడి వల్ల గుండెపోటు అని చెప్పి. వాళ్ళ కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పి 20 లక్షల రూపాయలు తక్షణమే నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. NTPC అంటుంది మేము సోలార్ పోతున్నాము, 100 మెగావాట్ల ఫ్లోటింగ్ సోలార్ పవర్ ప్లాంట్ పెట్టినాము, మేము ఇప్పుడు స్టార్ట్ చేస్తామని చెప్పి అన్ని మాకు స్టోరీలు చెప్తున్నారు. కానీ పెద్దపల్లిలో కార్బన్ క్యాప్చర్ టెక్నాలజీ లేదు. మొన్న నేను సెంటర్లో కూడా క్వశ్చన్ చేసినప్పుడు వారికి కార్బన్ క్యాప్చర్ టెక్నాలజీ పెద్దపల్లిలో ఇన్స్టాల్ చేయలేదని చెప్పి వాళ్ళు స్పష్టంగా తెలియజేసినారు. ఏదైతే దేశానికే వెలుగునిస్తున్న NTPC రామగుండంలో ఉన్నప్పటికీ కూడా రామగుండం ప్రజలకి వాళ్ళు సురక్షణ ఇవ్వలేకపోతున్నారు. ఇమీడియట్లీ NTPC Srikanth ఫ్యామిలీకి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. రైతులకు ఎవరైతే ఫ్లై యాష్ వల్ల నష్టపోయినారో, మొన్న ఫ్లై యాష్ లీక్ కూడా అయింది. నేను అప్పుడు వాళ్ళకి కుటుంబ సభ్యులకు విజిట్ చేసి వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా ఓదార్చడం జరిగింది. ఇట్లా ఇంత డేంజరస్ ఫ్లైయాష్ లీక్ అయినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంట్లలో పోయి, ఫ్లైయాష్ ఇంట్లలో పోయి చాలా బాధాకరమైన సంఘటన జరిగింది. లక్కీలీ ఎవరికి ప్రాణం పోలేదు ఆ వేడి ఫ్లైయాష్ పడి. కానీ ఎన్టీపీసీ దాన్ని కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని చెప్పి అప్పుడు కూడా డిమాండ్ చేసినాము. ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ జరగొద్దని చెప్పి ఎన్టీపీసీకి మేము మళ్ళీ లెటర్ రాస్తున్నాము. ఎన్టీపీసీ చైర్మన్కి, ఎన్టీపీసీ ఆఫీషియల్ తక్షణమే రామగుండం ఎన్టీపీసీ మీద ఒక ఎంక్వైరీ చేసి అక్కడ వాళ్ళు pollution point of view, employee stress levels point of view ఇమీడియట్గా వాళ్ళు ఒక ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.